శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి సన్నిధి మాఘమాసం అష్టమి రోజు భక్తులతో కిటకిటలాడింది. పెద్ద ఎత్తున భక్తులు కాలినడకన, వాహనాలలో మల్లయ్యకొండ చేరుకొని 8 గంటల నుంచే స్వామివారి సేవలో, స్వామివారి పూజలో నిమగ్నమయ్యారు. ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొంటకిట్ట పర్యవేక్షణలో పూజారి ఈశ్వరప్ప స్వామి, సాయి పూజారి మల్లికార్జున స్వామి, బాలప్రసాద్ స్వామి సిబ్బంది పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి అర్చన, అభిషేకాలు, ఆకు పూజలు చేశారు. పూజారి ఈశ్వరప్ప స్వామి శాస్త్రోక్తంగా, తెలుగు సాంప్రదాయబద్ధంగా శ్రీ భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి, వీరభద్ర స్వామి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం నమః పార్వతీపతయే. ఓం నమః పార్వతీపతయే. శంభో శంకర. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
మా సైడ్ ఇచ్చేమ్మా, మా సైడ్ ఇచ్చే. మామ, సైడ్ వాళ్ళు వెళ్ళిపోయి.
సోమవారం 26-1-2026 మల్లయ్యకొండను ఒక పక్క ముసురు వర్షాలు మరియు మంచు కప్పుకున్నట్లే కప్పుకుంటూ తెరపి విడుస్తూ ఆహ్లాదకరంగా ఉడిపి, కొడైకెనాల్ తదితర ప్రాంతాలలో కనిపించే ఆహ్లాదకరమైన చల్లని వాతావరణం చోటు చేసుకుంది. మల్లయ్యకొండ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మంచుతో కప్పుకొని, మేఘాలతో కప్పుకొని పర్యాటకుల చూపరులకు, పర్యాటకులకు కనువిందు చేసింది. ఉదయం 8 గంటల వరకు ముసురుకున్న మబ్బు వలన భక్తుల సందడి అంతగా లేకున్నా 8 గంటల పైనుంచి మల్లయ్యకొండ భక్తులతో నిండిపోయింది. ఒక పక్క ముసురు వర్షాలు ఉన్న భక్తులు మరో పక్క పెద్ద ఎత్తున మల్లయ్యకొండ చేరుకున్నారు. అనంతరం 9 గంటల నుంచి తెరపి విడిసింది.